ఈ రోజు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి మార్కాపురం పట్టణంలోని వివిధ వార్డుల్లో తల్లికి వందనం పథకం లబ్ధిదారులతో ముచ్చటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తల్లికి వందనం పథకంలో భాగంగా కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉన్నా కూడా ఇచ్చిన మాటకు కట్టుబడి తెలుగుదేశం ప్రభుత్వం ప్రతి ఒక్కరికి తల్లికి వందనం పథకం ఇచ్చిందని ఈ రోజు రాష్ట్రంలో తల్లులందరూ సంతోషంగా ఉన్నారని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం ఎందరు పిల్లలు ఉన్నా అమ్మఒడి పథకం ద్వారా ప్రతి విద్యార్థికి న్యాయం చేస్తామని చెప్పి కుటుంబంలో ఒక విద్యార్థికి మాత్రమే అమ్మఒడి పథకం వర్తింపజేశారని అన్నారు. ఇప్పటికీ వైసీపీ నాయకులు తమ పథకాన్ని కాపీ కొట్టారంటున్నారని, పథకాలకు ఆద్యుడు అన్న డాక్టర్ నందమూరి తారక రామారావు గారిని ఆ పథకాలే రూపురేఖలు మార్చుకొని ఈ రకంగా తయారయ్యాయని ఇప్పటికైనా విమర్శలు మానుకుంటే మంచిదని అన్నారు. వైసీపీ ప్రభుత్వంలో నలభై రెండు లక్షల మందికి మాత్రమే అమ్మఒడి పథకం వర్తింపజేశారని, ఇప్పుడు తల్లికి వందనం పథకం ద్వారా దాదాపు అరవై ఐదు లక్షల మందికి ఈ పథకం ద్వారా న్యాయం చేస్తున్నామని అన్నారు. ఈ సందర్భంగా లబ్ధిదారులతో విద్యార్థులతో శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి ముచ్చటించారు. ఈ సందర్భంగా వారు తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నువ్వేం చదువుతున్నావు?
ఆరో తరగతి.
నువ్వు నువ్వు ఆరా?
ఐదు. మూడు.
ఏ స్కూల్లో చదువుతున్నావు?
శివసాయి.
శివసాయినా? బాగా చెప్తుందా? ఎన్ని మార్కులు వస్తున్నాయిరా నీకు? ఎన్ని మార్కులు వస్తున్నాయి? ఏది? Okay, very good. ఏ ఇంకెవరున్నారా?
ఐదు మంది పడ్డది. చిన్న పిల్లడు.
ఓ త్రీ ఎవరు? త్రీ త్రీ ఎవరు? నీ పేరేం పేర్రా?
Shivakeshava. Shivakeshava.
Shivakeshava. ఏం చదువుతున్నావు?
Sixth.
Seventh.
Seventh seventh
నిన్న అడిగినారా నేను?
seventh seventh class.
Seventh. ఏ స్కూల్లో చదువుతున్నావు?
Shivasai Shivasai.
Government government
government స్కూల్లో.
Shiva Shivasai school.
ఎక్కడది?
ఇక్కడ గుడికాడ, రామబాబు ఇక్కడ.
ఇగో ఎక్కలే రామరావు గుడి దగ్గర.
రాములవారి గుడి కాడ. నువ్వేం చదువుతున్నారా?
నేనా ఫిఫ్త్.
నువ్వు మూడా నాలుగా? నువ్వు నాలుగా?
ఇప్పుడు ఫిఫ్త్.
నువ్వు ఎన్నో వాడి? నాలుగు వాడియా? ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నా. ఎన్ని మార్కులు వస్తున్నారా నీకు?
నాకా నూట అరవై రెండు.
దేనికి రా నూట అరవై రెండు?
పాసులు లేవు దాంట్లో.
ఎన్ని ఎక్కాలు ఎన్ని ఎక్కాలు వచ్చురా నీకు?
నాకా పదమూడు.
పన్నెండు ఎక్కని చెప్పురా.
పన్నెండు ఒకటి పన్నెండు, పన్నెండు రెండు ఇరవై నాలుగు, పన్నెండు పన్నెండు ఒకటి పన్నెండు, పన్నెండు రెండు ఇరవై నాలుగు, పన్నెండు మూడు.
ముప్పై ఆరు.
ముప్పై ఆరు.
ఈరోజు మా మార్కాపురం నియోజకవర్గంలో చాలా వరకు తల్లులు చాలా చాలా సంతోషంగా కనబడతా ఉన్నారు. ఏ ఇంటికి వెళ్ళినా కూడా అయ్యా మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఆ పెద్ద ఆయన లోకేష్ బాబు గారు మాకు ఆ డబ్బులు వేశారు మా పిల్లల చదువుల కోసం, మేము ఆయనకు రుణపడి ఉంటాం జీవితాంతం. గత ప్రభుత్వంలో మాకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి డబ్బులు వేస్తాను అని చెప్పి ఓట్లు వేయించుకొని తీరా తర్వాత ఇంటికి ఒకళ్ళకని చెప్పి మమ్మల్ని మోసం చేశారు. ఈ ప్రభుత్వంలో అలా కాదు, ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు పడినాయి అని చెప్పి ఎక్కడికి వెళ్ళినా కూడా సంతోషం వ్యక్తపరుస్తా ఉన్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారి నీతి నిజాయితీకి ఇది ఒక నిదర్శనం. ఆడిన మాట తప్పడు అనేదానికి ఇది ఒక పారదర్శకత, ఇదే తలమా కొలమానం. ఇటువంటి పనిని యావత్తు రాష్ట్ర ప్రజలందరూ హర్షిస్తా ఉంటే వైసీపీ వాళ్ళు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. కళ్ళ మంటలు కళ్ళ మంటలు ఎక్కువై మేము కనిపెట్టిన పథకం మేము కనిపెట్టిన పథకానికి ఈరోజు వాళ్ళు ఏదో కొత్త కొత్త రంగులు దొరికాడు, కొత్త చొక్కాలు దొరికారు అని ఈ రకంగా చెప్పుకుంటాను. నేను వాళ్ళకి సిగ్గు ఎగ్గు ఉండాలి ఎవడన్నా మాట్లాడేదానికి. పథకాలను కనిపెట్టింది ఎవరు సార్? అసలు ఎవరు పథకాలు కనిపెట్టింది? మా పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారు. మా పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చిన ఒక్కొక్క ఒక్కొక్క పథకాలే తర్వాత రంగులు మారినాయి, రూపాలు మారినాయి, అన్నీ మారుకుంటూ వచ్చినాయి. తర్వాత ఎవడికి తగ్గట్టు వాళ్ళు పెట్టుకుంటా ఉన్నారు. అంతేగాని ఇదేదో మేము కా మా పథకం మీరు కాపీ కొట్టినారు, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. అది చాలా సిగ్గుచేటైన విషయం. ఆ రకంగా మాట్లాడుకొని మీ విలువలు మీరు తగ్గించుకోకండి, మీ నాయకుడి విలువ తగ్గించుకోకండి. మా ప్రభుత్వంలో హండ్రెడ్ పర్సెంట్ పేద ప్రజలు సంతోషంగా ఉండేలా చూసుకునే బాధ్యత మాది, మేము చూసుకుంటాం. One by one one by one చూసుకుంటున్నాం. ఈరోజు ఇప్పుడు మేము చాలా ఇళ్ళకి పోయి కలిసి వచ్చాను. ఒక ఇంటికి పోతే ఒక సంవత్సరం వచ్చిందంట, ఒక ఇంటికి పోతే ఒక రెండు సంవత్సరాలు వచ్చిందంట. మరి నువ్వు ఐదేళ్ళు పొడిచినా అన్నావు, మరి ఐదేళ్ళు మీరు పొడిచినామన్నారు, మరి ఐదేళ్ళు రావాలి కదా తల్లికి వందనం మీ అమ్మఒడి. మరి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఎందుకు వచ్చినాయి? లోపాలని ఎత్తి చూపడం అనేది అందరికి చేత అయింది. దయచేసి మీరు లోపాలను ఎత్తి చూపించకుండా మేము చేస్తున్నటువంటి ఈ పనిని హర్షించండి. మీరు నలభై ఐదు లక్షల మందికి ఇచ్చారు, మేము అరవై ఏడున్నర లక్షల మందికి ఇస్తున్నాం. అంటే ఇరవై రెండున్నర లక్షల మంది పిల్లలకి ఎక్స్ట్రా ఇస్తున్నాం. ఇది మా గొప్పతనం. ప్రతి ఇంట్లో సంతోషం చూడాలనుకున్నాం, ఈరోజు చూస్తున్నాం. మీకు త్వరలో అన్ని వివరాలతో సహా మళ్ళా వస్తా మీడియా. ఏ నియోజకవర్గంలో ఎంతమంది తల్లులకు, ఎన్ని కుటుంబాలకు, ఎంతమంది విద్యార్థులకు, ఎంతమంది చదువుకున్న పిల్లలకు న్యాయం జరగ చేసినామో అన్నీ వస్తాం తొందరలో. కొద్దిగా టైం ఇవ్వండి. మీరు మాత్రం మమ్మల్ని ఆడిపోసుకోవటం, తోలనాడుకోవటం ఇట్లాంటి మానుకోండి. Thank you.